నమస్కారం జే సేవేన్ కి స్వాగతం ఘనంగా అనంత పద్మనాభ స్వామి వ్రతం చేర్వాపూర్ దుబ్బాక దుబ్బాక మండలం చేర్వాపూర్ అనంత మహాలక్ష్మి పద్మనాభ స్వామి దేవాలయంలో మంగళవారం పద్మనాభ స్వామి వ్రతం లక్ష వత్తుల నోములు నిర్వహించారు భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్నదని ప్రముఖ పురోహితులు వేలేటి జయరామ శర్మ తెలిపారు అందులో భాగంగా చేర్వాపూర్లో వెలసిన శ్రీ అనంత మహాలక్ష్మి పద్మనాభ స్వామి ఆలయంలో పద్మనాభ స్వామి వ్రతం లక్ష వత్తుల నోములు నిర్వహించామన్నారు

ஏக தரம் ब्रह्मนาม பிரம்மஸ்பத ஆதக்ர வன்னாகதெத சாதனம் ஆகனாதி பதயே நம சிம்மா கௌரி மாயா कुटुंबाराम ஜடுகாரை சமது வஸ் நம ராம திருபடைசி வீர வீர பாதக் தீ வஸ்திரம் ஐயா இவர் வஸ்திரம் காயை இவர் இடுப் பேர் வாழ்க துவக்கி பேர்